ప్రైజ్లాడ్ దేవునికి స్తోత్రం మన ప్రభువును రక్షకుడునైన ఏసుక్రీస్తు అతి శ్రాష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయన్ ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యషయా గ్రంథం యాభై ఆరు అధ్యాయం ఏడవ చిహ్నం నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింప చేసేదన్నో ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఇక్కడ కనబడుతూ ఉంది ప్రభు చెప్తున్న మాట నా ప్రార్థనా మందిరములో నేను వారిని ఆనందింప చేసేదన్నో అని ప్రభు సెలవిస్తున్నారు నిజమే ప్రియ దేవుని బిడలారా దేవుని యొక్క మందిరంలో దేవుడు మనలను ఆనందపరుస్తాడు దేవుడు సంతోషమును కలుగజేస్తాడు మన దుఃఖమును తొలగిస్తాడు దేవుని యొక్క మందిరములో ఆయన సన్నిధిలో సంతోషమున్నది పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని వాక్యంలో రాయబడి ఉంది ప్రభు సన్నిధిలో సంతోషం ఉంది గనుక ఎవరైతే దేవుని మందిరానికి వెళ్తారో ఆయన పాదాల దగ్గర ఉంటారో ఆయన్ని స్థుతిస్తారో వారికి ప్రభు సంతోషాన్ని కలుగజేస్తాడు వారి దుఃఖాన్ని తొలగిస్తాడు వారి వ్యాధనలను తొలగిస్తాడు పరిశుద్ధ గ్రంథములో హన్న అనబడిన ఒక స్త్రీ ఉంది ఆమె జీవితంలో ఆమెకు కొరత అది సంతానం లేదు సంతానం లేని కారణం చేత పెనిన్న అనబడినటువంటి ఆమె అనేక మాటల చేత ఇబ్బంది పెట్టింది చాలా వేదన పడుతూ ఉంది ఒకనొక సమయంలో సంతానం కలగలేదని దేవుని మీద కూడా కోపగించుకున్న దినాలు ఈమె జీవితంలో ఉన్నాయి అయితే ఒకరోజు ఆలోచన చేసింది ఇచ్చేది దేవుడు కుమార్తెలు ఇచ్చేది దేవుడు బిడల్నిచ్చే దేవుని మీద కోపపడితే ప్రయోజనం ఏముంది ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తానని చెప్పి దేవుని సన్నిధిలోకి వచ్చింది వాక్యంలో రాయబడిన మాట ఆమె దుఃఖాక్రాంతురాలై వచ్చి ఏడుస్తూ వచ్చింది వేదనతో వచ్చింది కన్నీటితో వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు తన అవసరతను దేవునితో చెప్పినప్పుడు తన సమస్యను దేవుని పాదాల దగ్గర వివరించినప్పుడు దేవుడు ఆమె జీవితంలో ఒక గొప్ప కార్యం చేశారు ఆమె దుఃఖాన్ని తొలగించారు ఆమెను జ్ఞాపకం తెచ్చుకున్నారు ఆమె మూయబడిన గర్భమును దేవుడు తెరిచారు ఒక అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించారు వాక్యం రేబడి ఉంది ఏడుస్తూ మందిరంలోకి వెళ్ళినటువంటి ఆమెట ఆ రోజు నుండి సంతోషంగా ఉండడం ప్రారంభించింది ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా నీ జీవితంలో కూడా నీ బిడలను చూచి బాధపడుతున్నావా నీ కుటుంబాన్ని చూచి బాధపడుతున్నావా నీకున్న రుణ బాధలను బట్టి వేదన చెందుతున్నావా నువ్వు చేసే పని ఫలించక కృంగిపోతూ ఉన్నావా ఏ సమస్యను బట్టి అయితే నువ్వు దుఃఖపడుతున్నావో వేదన చెందుతున్నావో కన్నీరు కారుస్తున్నావో నీ కన్నీరు తుడవబడాలంటే నీ సమస్యలకు పరిష్కారం దొరకాలంటే దేవుని సన్నిధిలోనికి రండి దేవుని మందిరానికి రండి ఎందుకనగా దేవుని మందిరము ఆయన కనుదృష్టి ఉన్న స్థలము ఆయన సంచారము చేసే స్థలము ఆయన ప్రార్థనలకు జవాబిచ్చే స్థలము నీ దుఃఖమును తొలగించి నీకు ఆనందమును కలుగజేసే స్థలము అందుకేనండి భక్తులు ఎప్పుడు దేవుని మందిరానికి వెళతామా అని ఆశ పెట్టుకున్నారు ఎనభై నాలుగో కీర్తన మనం చదివితే కొరహు కుమారులు ఆ ఎనభై నాలుగో కీర్తనలు అంటారు యహోవా ఆవరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అది సొమ్మశిల్లుచున్నది అని అన్నారు ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలా ఎప్పుడు దేవుని మందిరంలో ప్రభుని చూడాలా ప్రార్థన చేయాలా ఆయన స్తుతించాలని సంతోషించి ఆశతో కనిపెట్టారు నాలుగో వచనంలో కూడా ఉంటది నీ మందిరము నందు నివసించు వారు ధన్యులు అని రాయబడి ఉంటది పదో వచనంలో వారు అంటారయ్యా భక్తిహీనుని గుడారములో ఉండుట కంటే నా దేవుని మందిరములో ఉండుటయే నాకిష్టము అని అంటారు ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా ఈ పునరుత్న దినమందు మీ గృహాల దగ్గర కాదు ఉండవలసింది మందిరంలోనికి రండి ప్రభుని నారాధన చేయండి మీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయి దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయబోతున్నారు ఆయన పాదాల దగ్గరికి రండి ప్రార్థన చేయండి ప్రభుత్వ ఆశీర్వాదాలు పొందుకోనండి దేవుడు మీ జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించినట్లు మీ కొరకు నేను కూడా ప్రార్థన చేస్తాను తరలవంచండి కళ్ళు మూసుకోనండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ఏ నీకు వందనాలు నా నీ బిడ్డలు ఏ సమస్యలైతే ఉన్నారో ఏ బంధకాలలు ఉన్నారో హన్నా అయా వేదన చెందుతున్న బిడల జీవితాలలో నీ కార్యములు జరుగునుగాక నా జ్ఞాపిస్తున్నాను వారి దుఃఖ దినములు సమాప్తములగునుగాక వారి తలల మీద నిత్య గాక వారి కన్నీరు దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును గాక నా అయ్యా అయా నీ కార్యాలు జరిగించండి కుటుంబం అంతటిని దీవించండి అయా వారమంతయుని బిడలు చేస్తున్న పనులలో మీరు తోడై ఉన్నారు ఈ పునరుత్న దినమందు నిబిడలు ని బిడలు నిన్నారాధించు ఉండగా మీరు ఆశీర్వదించండి అయ్యా అయా మరలా అయా సోమవారం నుండి వారమంతయుని బిడలకు చేతి నిండా పనులు అప్పగించండి ప్రభువా ప్రయాణాల్లో తోడై ఉండండి క్షేమమును దాయిచ్చేయండి ఆరోగ్యమును అనుగ్రహించండి నీ బిడల ప్రతి అవసరతలను మీరే తీర్చమని యేసు క్రీస్తుతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి కృప మీకు తోడుగా ఉండి నడిపించుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలరా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందన